బేసికల్గా ఆప్టిమిజం అనేటటువంటిది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. ఏమీ జరగదు, ఏమీ కాదు, నేనొక్కడిని ఏం చేస్తాననేటటువంటి పెసిమిస్ట్ భావాలు ఉన్నట్లయితే ఏది సాధించడానికి అవకాశం లేకుండా పోతుంది. దేశం మొత్తం ఒక రకంగా ఉంటే నాయకుడు ఒక రకంగా ఉంటాడు. దేశం మొత్తం ఉన్నటువంటి జనాభా ఏమనుకుంటుంటారంటే ఇది అయ్యేనా అని అనుకుంటారే. అప్పుడే ఏం చేస్తే ఇది సాధించగలమో ఆలోచించేవాడు నాయకుడు. అలా ఉన్నవాళ్ళే ఇక్కడికి వచ్చినట్లు నాకు జోసెఫ్ గారు తెలియజేశారు. కాబట్టి మిత్రులారా, మీ అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం జాబ్లోకైతే రావడం జరిగింది. ఇక జాబులు ఉంటాయా అని, ఎంతకాలం ఉంటాయని, ఎక్కడ పెడతారని, ఏ పొజిషన్లో పెడతారని, లేకుంటే ఏ స్కేల్స్ ఇస్తారని, ఈ మాటలన్నీ అనవసరం. అసలు వాటి మీద మీరు దృష్టి పెట్టాల్సిన అవసరమే లేదు. మీరు ప్రభుత్వంలో భాగము. నేను ఇంకో విషయం కూడా చెప్తాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వంలో ఒక ఉద్యోగస్తుడు లాంటి వాడే, ప్రజలకు సేవ చేయడం కోసం. కాకపోతే ఆయన ఎన్నుకున్నారు, మనమేమో పోటీ పరీక్షలు రాసి వచ్చాం. ఆయనకు మనకు పెద్ద తేడా ఏమీ లేదు. ఆ విషయం చంద్రబాబు నాయుడు గారిని అడిగినా చెప్తాడు. ఆయన సర్వీస్ కాలం ఐదు సంవత్సరాలు, మన సర్వీస్ కాలం అరవై రెండు సంవత్సరాలు ప్రస్తుతానికి. అది తగ్గిస్తే అరవైకి వస్తుందేమో. అంతేగాని మనకు ఎవరూ కూడా మీరు వాట్సాప్లో ఈ మధ్య మంచి అంశాల కంటే కూడా చెడ్డ విషయాలను మరి ప్రచారం చేయడం కోసం ఎక్కువ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సచివాలయ ఉద్యోగులు ఇట్లా తీసేస్తారంట, అక్కడికి పంపిస్తారంట, వీళ్ళని ఇది చేస్తారంట, మెర్జ్ చేస్తారంట అని అనేకమైనటువంటి గొడవలు. మీరు వేటిని నమ్మవద్దు. అధికారికంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం మాత్రమే ఆథెంటికేషను. మీరు ఎవరూ కూడా ఈ వాట్సాప్లో, ఫేస్బుక్లో వచ్చేటువంటి అంశాలు నమ్మొద్దు.